అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గోల్కొండ మండలం పాతమల్లంపేట పంచాయతీ రెవెన్యూ పరిధిలో బుడ్డడపాడు గ్రామ గిరిజనులు సాగు చేస్తున్న భూములను గిరిజనులకు అందకుండా చేయడానికి తప్పుడు పంచనామా చేస్తున్నారని అన్నారు. గిరిజనులు భూములు సాగులో లేరని తమ్ముడు తప్పుడు ప్రచారం చేస్తున్నారని తెలిపారు. గిరిజనుల పేరున సాగు నమోదు చేయాలని గొలుగొండ తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి జి కోటేశ్వరరావు మాట్లాడుతూ గొలుగొండ తహసీల్దార్ బొడ్డడపాడు గిరిజనులు తరతరాలు సాగు చేస్తున్న భూములను గిరిజనేతరులకు కట్టబెట్టేందుకు తప్పుడు పంచనామా రిపోర్టులను తయారు చేశారని అన్నారు. బొడ్డడపాడు గ్రామానికి పది కిలోమీటర్ల దూరంలో పంచాయతీ కేంద్రం పాత మల్లంపేటలో పంచనామా చేశారని పేర్కొన్నారు. జిల్లా జాయింట్ కలెక్టర్తో విచారణ జరిపి ఈ తప్పుడు పంచనామా రిపోర్టులను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే సాగులో ఉన్న గిరిజన రైతుల పేరును పేరున సాగు నమోదు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ రాజు, సీనియర్ నాయకులు నారాయణమూర్తి, మండల కార్యదర్శి రాజబాబు, బాలరాజు, రాజబాబు, సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
సాగు నమోదు చేయాలి. గిరిజన సాగు భూములు సాగు నమోదు చేయాలి. గిరిజన సాగు భూములు సాగు నమోదు చేయాలి. తప్పుడు రికార్డులు సృష్టిస్తున్న అధికారులు వెంటనే సస్పెండ్ చేయాలి. తప్పుడు రికార్డులు సృష్టిస్తున్న అధికారులు వెంటనే సస్పెండ్ చేయాలి. తమ సాగు నమోదు చేసేంత వరకు వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. గిరిజన సాగు భూములకి రక్షణ కల్పించాలి. గిరిజన సాగు భూములకి రక్షణ కల్పించాలి. సాగు నమోదు చేయాలి. సాగు నమోదు చేయాలి. సాగు నమోదు చేయాలి. సాగు నమోదు చేసే వరకు పోరాడతాం. సాగు నమోదు చేసే వరకు పోరాడతాం. తప్పుడు రికార్డులు సృష్టిస్తున్న రెవెన్యూ అధికారులను సస్పెండ్ చేయాలి. గిరిజన గ్రామ గిరిజన రైతులకు న్యాయం చేయాలి. చేయాలి. గిరిజన రైతుల పేరున సాగు నమోదు చేయాలి. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత రద్దు చేయాలి. తప్పుడు రికార్డులు సృష్టిస్తున్న తహసీల్దార్ ఇతర అధికారులు సస్పెండ్ చేయాలి. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. గిరిజన భూములు తప్పుడు రికార్డులు సృష్టిస్తున్న తహసీల్దార్ని సస్పెండ్ చేయాలి. తహసీల్దార్ని సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. గిరిజనుల సాగు భూములకు సాగు నమోదు చేయాలి. గిరిజనుల భూములు సాగు నమోదు చేయాలి. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. సాగు గిరిజనులు సాగు చేస్తున్న భూములు సాగు నమోదు చేయాలి. గిరిజనులు సాగు చేస్తున్న భూములు సాగు నమోదు
నా?
రక్షణ కల్పించాలి. గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత.
నా పేరు అడియర్ల రాజు. నర్సీపట్నం రెవెన్యూ డివిజన్ పరిధిలో గొలుగొండ మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఈరోజు గిరిజన సంఘంగా ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇదే గొలుగొండ మండలం పాత మల్లంపేట రెవెన్యూ గ్రామంలో బుడ్డడపాడు గ్రామంలో అనే ముప్పై నలభై మంది సుమారు గిరిజన రైతులు తరతరాలుగా అక్కడ భూములు సాగు చేసుకొని నివాసం ఉంటున్నారు. మోడు మొక్క ఎన్ని వేసుకొని బతుకుతున్నారు. వారి యొక్క హక్కులు కల్పించాలని అనేక సార్లు సాగు నమోదు చేసి హక్కులు కల్పించాలని అధికారులకు విన్నవించారు. వీళ్ళ యొక్క విన్నపాన్ని పట్టించుకోకుండా ఇక్కడ నర్సీ తహసీల్దారు, గొలుగొండ తహసీల్దారు, ఇతర రెవెన్యూ అధికారులు ఈరోజు గిరిజనులకు భూములకి దక్కకుండా గిరిజనేతరులకి భూములు కట్టబెట్టేందుకు తప్పుడు రికార్డులు సృష్టిస్తున్నారు, తప్పుడు పంచనామాలు చేపట్టారు. కాబట్టి ఆ పంచనామాలు రద్దు చేసి గిరిజనులకి సాగు హక్కు కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సాగు హక్కు కల్పించే వరకు ఈ పోరాటాన్ని కొనసాగించాలని చెప్పేసి కూడా కొనసాగిస్తాం.